అండి, నా పేరు రాధామాధవి. నేను డిఎల్పిఓ కావలి పనిచేస్తున్నాను. అయితే ఈరోజు మనకు వింజమూరు మండలం కాటేపల్లి గ్రామ పంచాయతీ నుంచి పీజీఆర్ఎస్లో ఒక అర్జీ వచ్చింది. మొలబండి మాలకొండయ్య గారు మరియు షేక్ జులానీ బాషా అనే వాళ్ళిద్దరూ కూడా సర్పంచ్ గారిపై అభియోగం మోపుతూ పీజీఆర్ఎస్లో అర్జీ ఇచ్చున్నారు. ఆ అర్జీ మనకి ఎంక్వైరీ చేయమని చెప్పేసి మనకి జిల్లా పంచాయతీ అధికారి వారు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి మనకి వేసున్నారు. అందుకని ఈరోజు కాటేపల్లి పంచాయతీలో విచారణ జరిగింది. విచారణ సందర్భంగా మొలబండి మాలకొండయ్య గారు, షేక్ జిలానీ బాషా ఇద్దరు కూడా హాజరయ్యారు. సర్పంచ్ గారు, గ్రామ సర్పంచ్ గారు కూడా హాజరవ్వడం జరిగింది. అయితే వారు పెట్టిన అర్జీకి సంబంధించి మనం పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి రికార్డు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకొని, రికార్డు మొత్తం చూసిన తదుపరి రిపోర్ట్ని జిల్లా పంచాయతీ అధికారి గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. సెక్రటరీ గారి మీద సర్పంచ్ గారు పూర్వంలో అభియోగం చేసి ఉన్నారు. సెక్రటరీని సంబంధిత రికార్డులన్నీ అప్పచెప్పవలసిందిగా నేను ఎంక్వైరీ సందర్భంగా అడిగి ఉన్నాను. కానీ రికార్డు ఆమె ఎటువంటి రికార్డు కూడా మనకి హ్యాండ్ ఓవర్ చేసి ఉండలేదు. అందువల్ల రికార్డు సబ్మిట్ చేయమని పలుమార్లు అడిగినప్పటికీ కూడా రికార్డు ఆమె సబ్మిట్ చేసి ఉండలేదు. అందువల్ల మనం ఆమె పైనుంచి పైన అధికారి వారు ఈ రిపోర్ట్ ఇచ్చిన సందర్భంగా అధికారి వారు ఆమెని సస్పెండ్ చేయడం జరిగింది. ఆయన పెట్టిన అర్జీకి సందర్భంగా ఆ అర్జీకి సంబంధించిన రికార్డ్ అంతా కూడా హ్యాండ్ ఓవర్ చేయమని అడుగున్నాము అన్నమాట. పలుమార్లు అడుగున్నాము. అయినప్పటికీ కూడా మనకి ఎటువంటి రికార్డు సబ్మిట్ చేయలేదు. ఆ రికార్డు సబ్మిట్ చేయలేదని మాత్రం మనం జిల్లా పంచాయతీ అధికారి వారికి రిపోర్ట్ ఇచ్చి ఉన్నాము. ఆ రిపోర్ట్ సందర్భంగా ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని సార్ సస్పెండ్ చేయడం జరిగింది.